హబక్కూకు రాసిన గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనం చదవండి ప్రియ దేవుని బిడ్డారా.
ఆ దర్శనము నిర్ణయ కాలము. ఆ దర్శన విషయమై నిర్ణయ కాలము జరుగును.
ఆదర్శన విషయమై నిర్ణయ కాలమున జరుగును, సమాప్తమగుటకై సమాప్తమగుటకై ఆతృత పడుచున్నది, అది తప్పక నెరవేరును, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును.
సమస్తమగుటకై సమస్తమగుటకై ఆతృత పడుచున్నది. అది తప్పక నెరవేరును. అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము. అది తప్పక జరుగును. జాగ్రత్త.
దేవుని బిడ్డారా, చాలా జాగ్రత్తగా ప్రార్థనా పూర్వకంగా ఉండండి. చదవబడిన వాక్యములో దేవుని ప్రజలకు హబక్కూకు గ్రంథములో హబక్కూకు అనే ప్రవక్త మాట్లాడుతున్న మాట ఏంటంటే, రెండో అధ్యాయము రెండో వచనం చూడండి. ఆయన నాకు నా వాదన విషయమై నేనేమి చెప్పుదునో చూసుటకై నేను నా కావలి స్థలమందు గోపురం మీదను కనిపెట్టుకొని ఉన్నాను. చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ రోజు ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ముగింపు సమయంలో మనం దేనికి వచ్చామంటే, ప్రభువు నాతో ఏం మాట్లాడతాడు. మొట్టమొదట మనం దేవుని సన్నిధిలో ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డారా, లోకమంతా వాళ్ళ వాళ్ళ ప్లానింగ్ లో వారు సంతోషిస్తూ ఉన్నారు. కానీ మనమైతే మనమైతే దేవుని సన్నిధిలో ఉన్నాం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రభువు మనతో ఏం మాట్లాడబోతున్నాడో ఇక్కడ ఉన్నాం. హబక్కూకు ప్రవక్త ఆయన దేనికోసం ఎదురు చూస్తున్నాడో, ఈ సంవత్సరంలో దేవుడు నాతో ఏం మాట్లాడుతాడో అని తెలుసుకోవటం కోసం కావలి స్థలమందు ఆసక్తి కలిగి కూర్చొని ఆలకిస్తూ ఉన్నాడంట. అంటే ప్రభువా, సంవత్సరం కాచి కాపాడావు, పోషించావు, సంరక్షించావు, ప్రయాణాల్లో తోడుగా ఉన్నావు, మరొక సంవత్సరం ఇచ్చావు. ఈ సంవత్సరంలో నీవు మాతో ఏం మాట్లాడబోతున్నావో అని చెప్పేసి ప్రవక్త అయిన హబక్కూకు తన యొక్క కావలి స్థలమందు కూర్చొని దేవుని వాక్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎదురు చూస్తూ ఉండగా దేవుని వాక్యము హబక్కూకు దగ్గరికి వచ్చింది. ఏం మాట్లాడుతుంది?
యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చుచున్నాడు.
యెహోవా దేవుడు నాతో ఈలాగు మాట్లాడుతున్నాడు.
ఇలా
ఏమంటాడంటే, చదువువాడు పరిగెత్తుచు చదువ వీలగునట్లుగా ఆదర్శన విషయమై పలక మీద స్పష్టముగా వ్రాయుము. ఆ దర్శన విషయమై నిర్ణయ కాలము జరుగును. జరగకుండా ఉండదండి. నాతోనే ఉన్నారా? జరగకుండా ఉండదు, జరగకుండా ఉండదు. నీకు సరైన సమయంలో ఇల్లు వస్తుంది, నీకు సరైన సమయంలో బిడ్డలు ఇస్తాడు, నీకు సరైన సమయంలో నీ అప్పు తీరింది, నీ సరైన సమయంలో ఆరోగ్యం ఇస్తుంది, నీకు సరైన సమయంలో నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. Happy new year, happy new year, happy new year. దేవుని బిడ్డలారా, లైట్ గా తీసుకోవద్దు, అనమ్మకంగా ఉండొద్దు. హబక్కూకుతో మాట్లాడుతున్నాడు. ఎంతగా నేను వాళ్ళ పట్ల కార్యం చేస్తాను అంటే, హబక్కూకు నువ్వు కనిపెట్టావు కదా, నువ్వు వెళ్ళి ఒక పలక మీద దాన్ని స్పష్టంగా రాయి. చదివేవాడు పరిగెత్తుతూ చదవ వీలగునట్లుగా దాని ఆ దర్శన విషయమై పలక మీద స్పష్టంగా రాయి. అంటే పరిగెత్తేవాడు చదవాలి అంటే చిన్న పలక మీద రాస్తే చదివిద్దా, కుదిరిద్దా? ఏమంటుంది? హోర్డింగ్ మీద రాసి ఉంటాడు. హోర్డింగ్సా పెద్ద పెద్ద. ఇప్పుడు ఓవర్ బ్రిడ్జ్ మీద చౌకడికి వెళ్తున్నాం అండి, చిన్న పలక మీద రాసి చైతన్య గారు అక్కడ దాని మీద చదవమంటే చదువుతావా? ఎంత హోర్డింగ్ పెడతారు, పెద్ద పెడతారు, ఇరవై ముప్పై ఇరవై నలభై అంత సైజులో పెడతాడు. పలక అంత సైజులో ఉండాలి. అంటే నువ్వు నూట నూట ఇరవై స్పీడ్ కారులో వెళ్తున్నా, నీవు స్పష్టంగా చదువులాగా పెద్ద పెద్ద అక్షరాలతో రాసి పెట్టుకో, అది జరిగింది. ఆమేన్. నీ బిడ్డ వివాహం జరిగింది, నీ కుటుంబం ఆశీర్వదించబడింది, నీ బలహీనత పోయింది, నీ ఆటంకాలు పోతాయి. నువ్వు ఏ సమస్యలు ఎక్కడ ఉన్నావో వాటిని దేవుడు తీసేయబోతున్నాడు. అది తప్పక జరుగును. దాని కొరకు కనిపెట్టు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇంతకు ముందు చూడని అభివృద్ధి, ఆశీర్వాదాలు, మేలులు, కృప, దీవెన అబో అనుభవించబోతున్నా. దానికి సాక్ష్యం మీరందరూ. ఆమేన్. మీరందరూ దాని సాక్ష్యం మీరందరూ మీరందరూ. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు ఏదన్నా నీతో మాట్లాడితే దాన్ని నీ జీవితంలో నెరవేర్చడం కోసం ఎంత ఆతృత కలిగి ఉంటాడో ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆమె గత వారంలో మనం అదే నేర్చుకున్న నెలలో మరియ నమ్మలేదు, యోసేపు నమ్మలేదు, రాజు నమ్మలేదు, హేరోదు నమ్మలేదు. ఆయనలో యేసయ్య పుట్టి తీరాడా?
నువ్వు ఏదైతే నమ్మవో అదే నీ జీవితంలో దేవుడు చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అది ఆలస్యమైనను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక నెరవేరును, అది జాగు చేయక వచ్చును. ప్రియ దేవుని బిడ్డ, నేను చాలా మంది సాక్ష్యాలు చెప్పారు. నా దగ్గరికి రాకముందు కరుణమ్మ గారి కుమార్తె పదిహేను సంవత్సరాల వివాహం అయ్యింది. ప్రియ దేవుని బిడ్డారా, బిడ్డలు లేరు, బిడ్డలు లేరు. నేను వారితో అడిగా, నేను అయ్యా పదిహేను సంవత్సరాలు అయింది బిడ్డలు లేరు. నేను ఆ ఇంటికి వెళ్ళాను, నాకు అర్థమైంది ఆమెలో అపవాది ఉంది. చేసి ప్రార్థన చేస్తే పడిపోయింది. అపవాదిని దేవుడు తీసేశాడు, కన్సీవ్ అయ్యాడు. ఇద్దరు కన్సీవ్ అయ్యింది, ఇద్దరు బిడ్డలు దేవుడు ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, అద్భుతమైన కార్యాలు దేవుడు నీ జీవితంలో చేస్తాడు. ఆరంభములో నీతో ఆయన మాట్లాడేది ఏంటంటే అది తప్పక జరిగింది. నేను ఇంకో మాట కూడా చెప్పనా? ఒక్కదాన్ని అనుకోని ఇక్కడి నుంచి వెళ్దాం. ఆమేన్. ఒక్కదాన్ని, వివాహమా, పిల్లల, ఉద్యోగమా, వ్యాపారమా, ఆరోగ్యమా, ఏదైనా నీదే అవసరం ఏదో నాకు తెలియదు. ఒక్కటి. ఆమె నాతో ఉన్నారా? ఒకసారి మీరు చూపించండి. ఒక్కటి, ఏది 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 ఒక్కటి, ఒక్కటి అనుకోండి. ఆమేన్, హల్లెలూయా. మీ ఛాన్స్ ఇస్తున్నాను. ఒక్కటి, ఒక్కటే, ఒక్కటి అనుకోండి. ప్రభువా బిడ్డ వివాహం కావాలి ఒక్కటి, రోగం పోవాలి ఒక్కటి, సమాధానం కావాలి ఒకటి, వ్యాపార దివే మీ మొక్కల్లో కనబడుతున్నాయి. ఆమేన్, హల్లెలూయా. స్నేహ ఏంటి ఏం చూపిస్తున్నా? ఆమేన్. ఒక్కటి, ఒక్కటి అనుకోండి. ఇంకా ఏం చూపించమంటే చూపించండి. మీ జీవితంలో మీకు కావాల్సినది ఒక్కటి అనుకోండి, ఒక్కటి అనుకోండి. నేను మరలా అడుగుతాను, ఆ ఒక్కదానిని దేవుడు మీ ఇంట్లో నెరవేరుస్తాడు. ఆ ఒక్కటైతే చాలయ్యా అని అన్నట్టుకుంటాం కదా మన జీవితంలో. ఆ ఒక్కటైతే చాలయ్యా, ఆ ఒక్కటైతే చాలు. నేను ఎప్పుడూ అదే అనుకుంటాను, ఒక్కటైతే చాలు, ఆ ఒక్కటైతే చాలు, ఆ ఒక్కటైతే చాలు అనుకుంటే ఇంకా లిస్టు వస్తూనే ఉంటది. కానీ ఈ రోజు మాత్రం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దేవి నిస్సి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సంఘానికి దేవుడు ఇచ్చిన కృప ఏంటంటే ఈ ప్రాంగణంలో అడుగు పెట్టిన ప్రతి వారిని దేవుడు దీవిస్తాడు.
ఊరికే చూసేద్దామనో, ఎవరో రమ్మన్నారనో, లేకపోతే అలా మీరు వచ్చే వచ్చి ఉండవచ్చు. నేను ఒక మాట చెప్తున్నాను వినండి. అందరు నాతోనే ఉన్నారా? అందరు నా వైపు చూడండి ఒకసారి. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా చెప్దామా? ఆరాధన అయిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళిపోండి. కానీ నేను ఒక్క మాట చెప్తున్నాను, మూడు వారాలు మూడు వారాలు ఈ మందిరములో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మూడు ఆదివారాలు ఆరాధనలో పాల్గొనండి. మూడు వారాలు ఈ మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకొని ఒక్కటనుకున్నారు చూడు, ఆ ఒక్కదాని విషయమై చిన్న ప్రార్థన చేసుకుని వెళ్ళు. నాలుగో వారం నుంచి మీ ఇంట్లో కార్యాలు మొదలవుతాయి అంతే. నమ్మిన వాళ్ళు చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచండి. బిగ్గరగా బిగ్గరగా అది ఆతృత పడుతుంది, అది వేగరమే వస్తుంది, అది ఆలస్యంగా వస్తున్నాడు, అది ఖచ్చితంగా నీ ఇంట్లో జరిగింది. విశ్వాసంతో నిలబడు. ఒకటి అనుకున్నారా? ఒకటి అనుకున్నారా? నేను అనుకున్న ఒక్కటే, ఆమె అది జరిగింది, ఆమె నెరవేరుద్ది అంతే, అది జరగాలి అంతే. నా దేవుడు నమ్మకమైన దేవుడు, ఆయన అబద్ధమాడుటకు నరుడు కాదు, ఆయన మాట ఇచ్చి మర్చిపోయేవాడు కాదు, మాట ఇచ్చి తప్పిపోయేవాడు కాదు, ఆయన మాట ఇచ్చి ముఖం సాటించేవాడు కాదు. అది నెరవేరు వరకు నీతో, నీ బిడ్డలతో, నీ కుటుంబంతో ఉంటాడు. అది ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. మూడు వారాలు దేవుని సన్నిధిలో కనబడండి. మీ జీవితంలో ప్రతి ఒక్కదాన్ని దేవుడు నెరవేరుస్తాడు. మీకు ఒక డోర్ స్టిక్కర్ ఇవ్వబడింది, మీకు డోర్ స్టిక్కర్ ఇవ్వబడింది. ఆ డోర్ స్టిక్కర్ మీరు ఇంట్లోకి ఈరోజు వాగ్దానం విని మీరు ఇంటికి వెళ్తున్నారు. మీరు వెళ్తూ వెళ్తూ మీ వాగ్దానాన్ని మీ డోర్కి అంటించి దాన్ని చదువుకొని ప్రభు ఇది జరిగించాలి లోపలికి వెళ్ళాలి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో అద్భుతాలు. ఆమేన్. హల్లెలూయా.